Rayadurgam మండలం డెబ్బై నాలుగు ఉడేగోళం గ్రామంలో కొలువైన సుప్రసిద్ధ శ్రీ మద్దానేశ్వర స్వామికి గుమ్మగట్ట మండలం ఎస్ కొత్తపల్లి గ్రామానికి చెందిన భక్తులు వెండి పంచకలశాన్ని కానుకగా సమర్పించారు. గ్రామానికి చెందిన మద్దానప్ప కుటుంబ సభ్యులు ఆ వెండి కలశాన్ని సోమవారం తమ స్వగ్రామం నుండి కుటుంబ సభ్యులతో కలిసి ఊరేగింపుగా మద్దానేశ్వర స్వామి ఆలయానికి చేరుకొని ఆలయ ధర్మకర్తల మండలి అధ్యక్షులు బసవరాజు అర్చకులకు అందజేశారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారి ఆశీస్సులను అర్చకులు అందజేశారు. సోమవారం రథోత్సవం సందర్భంగా తమ మొక్కుబడి చెల్లించడం చాలా సంతోషంగా ఉందని కూడా వారు ఈ సందర్భంగా తెలియజేశారు.
ಯಾವ್ದು ಈ ಗ್ರೂಪಿಗೆ?
కొంచెం.
ఎస్ ఎస్ కొత్తపల్లి గ్రామము. మా డెబ్బై నాలుగు మద్దానేశ్వర స్వామికి మాకు ముడుపు ఉండింది. లక్ష నూట పద లక్ష పదహారు వేల రూపాయలు వెండి క పంచ కలశాన్ని ఈరోజు స్వామివారికి ధర్మకర్తల ద్వారా అప్పగించాము. చాలా రోజుల నుంచి మొక్కుబడి ఉండింది, అందుకే ఈరోజు కోరిక తీర్చుకున్నాము. ఈరోజు గుడికి అందరు కుటుంబ సహ సమేతంగా వచ్చాము. మధ్యాహ్న స్వామి వారి భక్తులం మేము. ఎప్పుడైనా కూడా ఉత్సవాలు జరిగినా కూడా పాల్గొంటున్నాము. ఇప్పుడు కూడా అదే రకంగా అందరూ కుటుంబ సమేతంగా గుడికి వచ్చి మా మొక్కుబడి తీర్చుకున్నాము. అట్లనే మాతో పాటు మా గ్రామానికి, మా ఊరికి అందరికీ మంచి జరగాలని, మా కుటుంబానికి మంచి జరగాలని కోరుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.